మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. ఈ ఆగస్టు నెలకు సంబంధించి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయంలో భాగంగా ఈ యొక్క makara rashi వారికి ఎట్లా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందామండి. అయితే ఇక్కడ గ్రహచారం వేరు, గోచారం వేరు అని మనం ప్రతి వీడియోలో కూడా చెబుతూ ఉన్నాం. మరొకటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటయ్యా అనుకుంటే, ఎవరి జాతక ప్రకారంగా అంటే జన్మనామము, వ్యవహారిక నామము అని చెప్పి రెండు ఉంటుంది. ఇక్కడ జన్మనామము ప్రకారంగా పేరు పెట్టకున్నా వ్యవహారిక నామము వేరు అయినా కూడా ఇక్కడ రెండు పర్యాల రెండు పర్యాయాలలో అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఈ అష్టమ శని ఈ ఉండేటువంటి సందర్భాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కనుక అందుకే ఏదైతే పేరు ఉంటుందో, ఏదైతే జన్మనామం ఉంటుందో దాని ప్రకారంగానే పెట్టుకుంటేనే మంచి ఫలితం. మరి ఇక్కడ makara rashi అంటేనే మనకు ఎంతో మొండి స్వభావం కలిగినటువంటి వారు. ఖచ్చితంగా వీరికి అనుకున్నది అనుకున్నటువంటి విధంగా కావాలి అనేటువంటి భావనలోనే ఉంటారు. మరి వీరికి పంచమాత గురువు వల్ల చక్కటి ఉద్యోగం ఉంది. ఇంటి అందు శుభకార్యాలు చేసేటువంటి బలము గోచరిస్తూ ఉంది. బంధుమిత్రుల కలయిక ఉన్నది. చక్కగా కూడా చేయి పనులందు ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయం ఉంది. వ్యాపారం అందు మంచి లాభాలున్నాయి. సంఘమునందు చక్కటి గౌరవం ఉంది. చేయు వృత్తిలో చక్కటి ఆదరణ. కార్య సాధనకు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక కార్యానికి అది తప్పకుండా కూడా ఫలించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులున్నాయి. మీ సంకల్పం సిద్ధిస్తూ ఉంది. ఇంటి వ్యవహారమందు తప్పకుండా కూడా మనోధైర్యంతో ఉండండి. తప్పకుండా మీ సంకల్పం సిద్ధిస్తుంది. కొన్ని సాధ్యము కాని హామీలు అయితే దయచేసి ఇవ్వవద్దు. వచ్చే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి వదులుకోవద్దు. ఆరోగ్యం చాలా జాగ్రత్త. చిల్లర తగాదాలు ఎక్కువగా కూడా జరిగేటువంటి ప్రమాదం అయితే గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా ఎంతో జాగ్రత్త అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గురువు మీకు పంచమాత ఉన్నాడండి గోచారంలో. మరి మీ జన్మ లగ్నంలో, మీ యొక్క జన్మ చార్ట్లో, బర్త్ చార్ట్లో గురుగ్రహము మకరంలో ఉన్నట్టయితే, లేదా కుంభంలో ఉన్న సూర్యుడు శని పరస్పరం చూసుకున్న, సూర్య శని మధ్యలో ఈ యొక్క గురువు నలిగిపోయిన, ఈ మనం చెప్పినటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో బంధువులతో చక్కటి విందు వినోదాలు అన్నాం. ఇక్కడ బంధువులతోనే వైరం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ఏదైనా శుభకార్యం చేసేటువంటి సందర్భంలో డబ్బులు సమయానికి చేతికి అందక ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ఉద్యోగంలో ఉన్నతం కాకుండా ఉద్యోగంలో కొంతమేర ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగం కోసం ఎవరైతే తిరుగుతూ ఉన్నారో వారికి సరైనటువంటి ఉద్యోగం దొరకకపోగా కొంత అవమానాలు జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. మరి makara rashi సంతానముకు కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎవరైతే మీ యొక్క జన్మ చార్ట్లో గురుగ్రహము వక్రంగా ఉన్న, గురుగ్రహము మకరంలో కానీ ఈ యొక్క కుంభంలో కానీ ఉన్న ఈ విధంగా మైనస్ వాతావరణం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎందుకంటే ఇక్కడ గురుగ్రహము చాలా అద్భుతంగానే మీకు ఫలితం ఇవ్వడానికే ఉన్నాడు. కానీ మీ జాతకంలో కనుక బాగా లేకుంటే ఎవరేం చేయలేరు. కనుక తప్పకుండా కూడా గురు సంబంధిత పారాయణం కానీ, గురు సంబంధిత ఏవైనా ఇప్పుడు దత్తాత్రేయ స్వామి కానీ ఇలా మరొకటి మరొకటి అన్ని పారాయణాలు చేసుకోండి. makara rashi వారికి తప్పకుండా విదేశీ ప్రయాణం అయితే యోగం ఉంది. మీ జాతకంలో ఒకవేళ చంద్రుడు బాగా లేకున్నా, శుక్రుడు బాగా లేకున్నా, ఆ దశలు అంతర్దశలు నడుస్తా లేకున్నా మీరు అక్కడికి వెళితే ఇబ్బంది అవుతుంది. అట్లా వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారు చాలా మంది ఉన్నారు. కనుక దయచేసి అవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. విన్నారా? All the best.